కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి దర్శనానికి వెళ్ళిన భక్తులు తప్పకుండా స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు. అయితే ఆ వడ్డీ కాసుల వాడికి తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు? అసలు ఇందులో ఉన్న భక్తిపూర్వకమైన మర్మం ఏంటి? మహిళలు శ్రీవారికి తలనీలాలు సమర్పించవచ్చా? ఆగమ శాస్త్రం ఏం చెప్తోంది? అసలు ఇందులోని నిజ నిజాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరిన కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవంగా, ఆపద మొక్కుల వాడిగా ఏడుకొండల్లో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి రోజుకు వేల మంది భక్తులు వెళ్తుంటారు. అలా స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తుల్లో చాలామంది స్వామివారికి తలనీలాలు సమర్పించి తరువాత దర్శనం చేసుకుంటారు. అయితే స్వామివారికి తలనీలాలు ఎందుకు ఇస్తారన్న విషయం బహు కొద్ది మందికే తెలిసి ఉంటుంది. అయితే జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందులోంచి ఇక తేరుకోలేమని బాధలో కూరుకుపోయినప్పుడు చాలా మంది ఆ వడ్డీ కాసుల వాడికి తలనీలాలు సమర్పిస్తామని, ఆ కష్టంలోంచి తమను గట్టెక్కించమని కోరుకుంటారు. అలా తమ కష్టంలోంచి స్వామివారు వారిని బయటపడేయగానే భక్తి పారవస్యంతో ఏడుకొండల వాడి దర్శనానికి వచ్చి తలనీలాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకుని వెళ్తుంటారు. అయితే తలనీలాలు ఇచ్చే సాంప్రదాయం ఇప్పటిది కాదని, అనాది కాలంగా ఈ సాంప్రదాయం కొనసాగుతుందని పండితులు చెబుతున్నారు. అయితే తలనీలాలు సమర్పించడానికి అనేక కారణాలు ఉన్నట్టు పురాణాల గాథ. అప్పట్లో నీలాద్రి కొండ మీద క్రూర జంతువుల సంచారం ఎక్కువగా ఉండటం వల్ల తనకు చాలా ఇబ్బందిగా ఉందని నీలాదేవి శ్రీనివాసునికి మొరపెట్టుకుందట. అప్పుడు స్వామివారు నీలాద్రి మీద క్రూర జంతువులను వేటాడి అలసిపోయి ఒక దగ్గర నిద్రపోతుంటాడట. అలా స్వామి నిద్రిస్తున్న సమయంలో ఆయన ముగ్ధ మనోహర రూపాన్ని చూస్తున్న నీలాదేవికి స్వామివారి నుదుటిపై కొద్దిపాటి వెంట్రుకలు లేకపోవడం గమనిస్తుందట. అంతటి అందమైన స్వామివారికి వెంట్రుకలు లేకపోవడం ఏంటి అని నీలాదేవి బాధపడుతూ తన వెంట్రుకలు తీసి స్వామివారి నుదుటిన అతికిస్తుందట. వెంటనే మేల్కొన్న శ్రీవారు నీలాదేవి నొసటిపై కారుతున్న రక్తం చూసి జరిగిన విషయమంతా గ్రహించి ఆమె భక్తికి మెచ్చి సంతోషంగా నీలాదేవికి వరం ఇస్తాడట. ఇకపై తిరుమల కొండకు వచ్చే భక్తులు తమ తలనీలాలు సమర్పిస్తారని, అలా సమర్పించిన తలనీలాలు మొత్తం నీలాదేవికి చెందుతాయని చెప్పడంతో నీలాదేవి సంతోషిస్తుందట. వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారమ్మను పెళ్లి చేసుకున్నప్పుడు ఆమెకు ఓ వరం ఇచ్చాడట. తిరుమల కొండ మీదకు జుట్టుతో వచ్చే వాళ్ళు నా భక్తులు అని, వాళ్ళు నా దర్శనం చేసుకుని తిరిగి వెళ్ళేటప్పుడు ఎవరైతే గుండుతో ముస్లింలాగా వెళ్తారో వాళ్ళు నీ వాళ్ళని చెప్పారట. అదే ఆనవాయితీ భక్తులు నేటికి కొనసాగిస్తున్నారనేది మరొక వాదన.
శ్రీనివాసుని తలనీలాలే మొక్కుబడిగా ఎందుకు ఇస్తారంటే, మనిషి తెలుసో తెలియకో చేసే పాపాలన్నీ కూడా జుట్టును ఆశ్రయించి ఉంటాయంట. అందుకే స్వామి సన్నిధిలో మొక్కుబడిగా తలనీలాలు ఇస్తే చేసిన పాపాలన్నీ ప్రక్షాళనవుతాయని శాస్త్రవచనం. సాధారణంగా మహిళలు పురుషుల అందంలో ప్రధాన పాత్ర శిరోజాలదే. అందమైన జుట్టు ఉందని గర్వంతో అహంకారంతో ఉండేవారికి ఆపదల సమయంలో కనువిప్పు కలిగించడం కోసమే ఆపదలు తీరాక మొక్కుబడిగా తలనీలాలను స్వామికి ఇస్తారని మరో పురాణోక్తి. స్వామివారికి మొదటిసారి తలనీలాలు ఇచ్చింది మహిళ అయిన నీలాదేవి. కాబట్టి మహిళలు కూడా స్వామివారికి నిరభ్యంతరంగా తలనీలాలు సమర్పించవచ్చని ఆగమశాస్త్ర పండితులు చెబుతున్నారు.